Audio Jungle. Audio Jungle.
Hi friends, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి అంటే వినాయకుని పుట్టినరోజు. పార్వతీదేవి స్నానానికి వెళ్ళేటప్పుడు నలుగు పిండి పెట్టుకుంటే ఆ నలుగు పిండిని ఒక పిండి ముద్దలాగా చేస్తారు. ఆ పిండి ముద్దతో ఒక బొమ్మను తయారు చేసి ఆ బొమ్మకి ప్రాణం పోస్తారు. ఆ బొమ్మే వినాయకుడు. తనకి ఎంతో ఇష్టమైన కొడుకు వినాయకుడు. పార్వతీదేవి తన కొడుకుని ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉంటుంది. ఒకరోజు స్నానానికి వెళ్ళేటప్పుడు లోపలికి ఎవరికి రానివ్వద్దు అనేసి బయట కాపలా ఉండమని చెప్తారు పార్వతీదేవి. అలాంటప్పుడు పరమశివుడు బయట కాపలాగా ఉన్నప్పుడు లోపలికి వెళ్తాను అంటే మన వినాయకుడు అసలు లోపలికి వెళ్ళడానికి వీలు లేదు, అమ్మగారు ఆదేశించారు లోపలికి ఎవరిని రానివ్వద్దు అనేసి అంటారు. పరమశివుడు నేను పార్వతీదేవి భర్తని అని అంటారు.
ఓం శ్రీపతయే నమః. ఓం వాక్పతయే నమః. ఓం శృంగారిణే నమః. ఓం అశ్రిత వత్సలాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్రకారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం బల్వనియుతాయ నమః. ఓం ఓం బలోత్థితాయ నమః. ఓం భక్తనిధయే నమః. ఓం శీఘ్రకారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం సా ఓం బల్వనితాయ నమః. ఓం బలోత్థితాయ నమః. ఓం
ఆ పరివారాన్ని పంపించి ఉత్తరముఖంగా పరున్న వారిని శిరస్సును తెమ్మన్నారు. ఆ పరివారాన్ని ముల్లోకాల్లో గాలించాడు. ఎక్కడ ఏ ప్రాణి కూడా దొరకలేదు. వెదకక వెదకక గజాసురుడు ఉత్తర దిక్కున పడుకుని మరణస్థితిలో ఉన్నాడు. ఆ పరమేశ్వరుడు శిరస్సును తెచ్చి బాలుని మొండానికి అతికించి సజీవుని చేశారు. పార్వతి ఆనందించింది. వినాయకుణ్ణి గజ ఈశ్వరుడికి గణేశునికి ఇద్దరి మధ్యలో గొడవలలో ఈశ్వరుడు తన త్రిశూలంతో గణేశుని శిరస్సును ఖండిస్తారు. ఇది చూసి పార్వతీదేవి ఎంతగానో రోదించి తన కొడుకుని తనకు తెచ్చిమని అడిగితే గజాసురుని తల తెచ్చి అతికిస్తారు.
అప్పటి నుంచి వినాయకునికి తల ఈ విధంగా ఉంటుంది. భారతదేశంలో ఎంతోమంది చాలా ఆనందంగా జరుపుకునే పండుగ వినాయక చవితి.
అలాంటి ఈ వినాయక చవితిని ప్రతి వీధిలో ఒక్కొక్క విగ్రహాన్ని నిలబెడుతూ ఉంటారు. ఎక్కువ శాతం కమిటీ కుర్రాళ్ళు ఎక్కువగా చేస్తూ ఉంటారు ఈ వినాయక చవితిని. ఆటపాటలు డ్యాన్సులతో చాలా బాగా జరిపించుకుంటూ ఉంటారు. మూడు రోజులు, ఐదు రోజులు, తొమ్మిది రోజులు, పదకొండు రోజులు, ఇరవై ఒక్క రోజులు, ఎవరి ఇష్టం వాళ్ళదండి. ఇలా జరిపించుకుంటూ ఉంటారు ఈ వినాయక చవితి.